नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri Vakeel साहब एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज बुडेन खान मस्जिद कमेटी की जानिब से एक पुरज़ोर एहतजाज किया गया। इस मौके पर आवाज़ कमेटी की जानिब से वक्फ बोर्ड की जो ऑफिस है इंटरनेशनल होटल के नीचे, उसमें जो है पुरज़ोर एहतजाज किया गया। इस मौके पर एहतजाजियों ने इल्ज़ाम आयद किया कि पिछले हुकूमत में जो कब्ज़े किए गए हैं अराज़ी पर, वक्फ़ अराज़ी पर, उन्हें छुड़ाने में वक्फ बोर्ड के अफसरान नाकाम हो चुके हैं। इस मौके पर एहतजाजियों ने वक्फ बोर्ड के ख़िलाफ़ नारेबाजी की। इस मौके पर आवाज़ कमेटी के रियासती सदर अब्दुल सुबहान के अलावा S M D Sharif, P Iqbal Hussain, Ilyas the great और दीगर अहम शख्सियात शरीक रहे। इस मौके पर आवाज़ कमेटी और बुडेन खान मस्जिद कमेटी के अराकीन ने डी एम डब्ल्यू अफसर यानी ज़िला अक़लियती बहबूद के अफसर डॉक्टर ए सुनील खन्ना से भी मुलाकात की और उन्हें एक याददाश्त पेश की। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त।
వక్ఫ్ బోర్డు స్థలాలు కాపాడడంలో వక్ఫ్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. వక్ఫ్ బోర్డు స్థలాలు కాపాడడంలో వక్ఫ్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. బుడన్ ఖాన్ మసీదు బౌండరీ వెంటనే రక్షించాలి. కబ్జాదారుల నుండి బుడన్ ఖాన్ మసీదు స్థలాలను రక్షించాలి. బుడన్ ఖాన్ మసీదు స్థలాలను అవార్డు అవార్డు జిల్లాలో వక్ఫ్ ఆస్తులను కాపాడ వైఖరి. జిల్లాలోని వక్ఫ్ ఆస్తులను కాపాడడంలో వక్ఫ్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. అక్రమాలకు సహకరిస్తున్న వక్ఫ్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. నిర్మించాలి. బుడన్ ఖాన్ మసీదు సంబంధించిన పొలాలకు బౌండరీని వెంటనే వేయాలి. బుడన్ ఖాన్ మసీదు పొలాలకు బౌండరీ వెంటనే, స్థలాలకు బౌండరీ వెంటనే. జోరాపురం పరిధిలోని సర్వే నెంబర్ నూట యాభై నాలుగు స్థలాలకు బౌండరీ వెంటనే, నూట యాభై నాలుగు స్థలాలకు బౌండరీ వెంటనే. అక్రమాలదారులకు సహకరిస్తున్న వక్ఫ్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. అక్ర అక్రమదారులకు సహకరిస్తున్న వక్ఫ్ అధికారులు అవార్డు కాపాడండి. జిల్లాలోని వక్ఫ్ ఆస్తులను, వక్ఫ్ ఆస్తులను అక్రమదారులకు సహకరిస్తున్న వక్ఫ్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. కబ్జాకోరులకు సహకరిస్తున్న వక్ఫ్ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
बड़े सारे सलाम अलैकुम बोला हमें आते ऐसे सर। तो आपको बात करने क्या तकलीफ होती है सर?
కర్నూలు నగరంలోని జిల్లా వక్ఫ్ బోర్డ్ ఆఫీస్ దగ్గర ఆవాజ్ మరియు ఇతర ప్రజా సంఘాలతో కలిపి ఈరోజు ధర్నా కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. ప్రధానంగా వక్ఫ్ బోర్డు అధికారుల నిర్లక్ష్యం ఈరోజు ధర్నాకు కారణమని చెప్పేసి చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే గత నెల రోజులుగా ప్రజా సంఘాలుగా మేము అనేక సార్లు కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్ళాం, అదేవిధంగా వక్ఫ్ బోర్డు అధికారుల దృష్టికి తీసుకువెళ్ళాం, అదేవిధంగా district registration stamp and register అధికారులు డిఐజీ గారు కలిసి సర్వే నంబర్ నూట యాభై నాలుగు సంబంధించిన స్థలాన్ని రాజకీయ నాయకుల పలుకుబడికి వాళ్ళ యొక్క ఒత్తిడికి తల ఒగ్గి ఈరోజు వక్ఫ్ బోర్డు అధికారులు అయితేనేమి రిజిస్టర్ అధికారుల ప్రారంభంతోనే ఈరోజు రిజిస్టర్ అయింది. ఆ రకంగా రిజిస్టర్ అయిన భూమిని తక్షణమే రద్దు చేయాలి. ఎవరైతే ఈ రిజిస్టర్ చేయించారో రిజిస్టర్ చేసుకున్నారో వారిని అక్రమ వీరిపైన క్రిమినల్ చర్యలు తీసుకొని ఆ రకంగా అరెస్ట్ చేయాలి. సస్పెండ్ చేశారు, సస్పెండ్ సరిపోదు. సస్పెండ్ తర్వాత వీళ్ళకు క్రిమినల్ చర్యలు తీసుకొని తిరిగి వక్ఫ్ బోర్డు స్థలాన్ని ఏదైతే సర్వే నెంబర్ నూట యాభై నాలుగు ఉందో యాభై యాభై పదమూడు ఎకరాల భూమిని తిరిగి బుడాన్ ఖాన్ మసీద్కి తిరిగి చెల్లించాలని చెప్పేసి ఈరోజు మేము ధర్నా చేస్తూ ఉన్నాం. నా పేరు ఆవాజ్.
ద్వారా జోరాపురం పరిధిలోని సర్వే నెంబర్ నూట యాభై నాలుగుకు సంబంధించినటువంటి అక్రమాలకు సంబంధించిన విషయం మీడియాకు వచ్చిన విషయం మీకు తెలుసు. దాదాపుగా నెల రోజుల నుంచి దీనిపైన అనేక రూపాలలో నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. స్టాంప్ అండ్ రిజిస్టర్ డిఐజీ గారు చెప్తూ ఉన్నారు, మేమేమో జీపీఏ రద్దు చేశామని చెప్పేసి. ఇక్కడ వచ్చి అడిగితే ఒక ఎకరా ముప్పై ఏడు సెంట్లు మాత్రమే జీపీఏ రద్దు అయిందని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇక్కడ ధర్నా చేయడం ప్రధాన ఉద్దేశం వక్ఫ్ ఆఫీస్ ముందు అవాజ్ కమిటీ అట్లాగే ఇతర ప్రజా సంఘాలు బుడన్ ఖాన్ మసీద్కి సంబంధించిన కమిటీ వాళ్ళమందరం కూడా ఒకే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఆక్రమానికి గురైందో ఆ స్థలంలో తక్షణమే వక్ఫ్ వాళ్ళు స్వాధీనం చేసుకోవాలి. అట్లాగే ఆ స్థలానికి చుట్టూతా బౌండరీ నిర్మించాలి, అన్యాక్రాంతం కాకుండా కాపాడాలనేటువంటిది ప్రధానమైనటువంటి డిమాండ్. మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం వక్ఫ్ ఆఫీస్ వాళ్లకు, ఏ ఉద్దేశంతో అయితే భావితరాల కోసం పనికి వస్తుందని చెప్పేసి పెట్టినారో వక్ఫ్ చేశారో పొలాలను ఆస్తులను, ఆ ఉద్దేశం నెరవేరడం లేదు. వక్ఫ్ ఆఫీస్ అనేటువంటిది వక్ఫ్ ఆస్తులను కాపాడేటువంటిది కాకుండా ఎవరైతే కబ్జాకోర్లు ఉంటూ ఉన్నారో, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఉంటూ ఉన్నారో వాళ్ళ సలహా కేంద్రంగా ఈరోజు వక్ఫ్ ఆఫీస్ ఉంది. వక్ఫ్ అధికారులు కబ్జాకోర్లకు సహకరిస్తున్నారు తప్ప మస్జిద్ కమిటీలకు కానీ లేకుంటే ఇతర వక్ఫ్ ఆస్తులు ఏదైతే ఉన్నాయో వాటిని సహకరించడం లేదు. ఈ విషయాన్ని మేము తక్షణమే వక్ఫ్ జిల్లా అధికారులు జోక్యం చేసుకొని ఈ జిల్లాలో అన్యాయక్రాంతం జరిగిందంటే వక్ఫ్ బోర్డు వక్ఫ్ బోర్డులో ఉన్నటువంటి అధికారుల ప్రమేయం లేకుండా జరగదు. అట్లాగే రెవెన్యూ వాళ్ళ ప్రమేయము, రిజిస్టర్ వాళ్ళ ప్రమేయం లేకుండా జరగదు. పేదల ఆస్తి, అనాథాల కోసం, భావితరాల అభివృద్ధి కోసం ఇచ్చినటువంటి ఆస్తిని దొంగల్లా దోచుకుంటూ ఉంటే కళ్ళప్పగించి వక్ఫ్ ఆఫీసర్లు చూడడం అనేటువంటిది చాలా దారుణం. తక్షణమే వక్ఫ్ అధికారులు ఏదైతే స్వాధీనం చేసుకున్నారో దాంట్లో బౌండరీ పెట్టాలా. వేలకు వేలు జీతాలు తీసుకుంటున్నటువంటి వీళ్ళు ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి ఒక రేకును మాత్రం పెట్టలేని పరిస్థితుల్లో ఉన్నారు. నిర్లక్ష్యమైనటువంటి సమాధానాలు పట్టించుకోకపోవడాలు జరుగుతూ ఉన్నాయి. ఈ నిర్లక్ష్యం ఇటనే కొనసాగితే రాబోయే కాలంలో వక్ఫ్ ఆఫీస్ మొత్తం కూడా ప్రజలు స్వాధీనం చేసుకొని వాళ్ళు బయటికి దొబ్బాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు ఎస్ అబ్దుల్ సుబాన్, అవాజ్ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడిని.